Welcome to my YouTube channel Ramesh online. AP పెన్షనర్లకు గుడ్ న్యూస్. ఏపీ పెన్షనర్లకు 15 ఏళ్ల కమ్యూటేషన్ రికవరీ రూల్స్పై ప్రభుత్వానికి సుప్రీంకోర్టు నోటీసులు. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ప్రభుత్వానికి సుప్రీంకోర్టు నోటీసులు. కారణం ఏంటంటే, ఉద్యోగి పదవీ విరమణ తరువాత పెన్షన్ నుంచి కమ్యూటేషన్లో కొంత భాగాన్ని, అనగా 40% భాగాన్ని 15 ఏళ్లలో రీకవరీ చేయాలనే నిబంధనపై సుప్రీంకోర్టు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. ఈ నిబంధనను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్పై విచారణ జరిపిన ధర్మాసనం ఏపీ హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ రిటైర్డ్ తహసీల్దార్ అప్పారావు వేసిన పిటిషన్ను స్వీకరించింది. ఈ నిబంధన రాజ్యాంగ విరుద్ధమని పిటిషనర్ వాదించడంతో కోర్టు ఈ విధంగా స్పందించింది. ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు చూసినట్లయితే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. ఉద్యోగి పదవీ విరమణ తరువాత ఇచ్చే పెన్షన్ నుంచి కమ్యూటేషన్ భాగాన్ని 15 సంవత్సరాలలో రీకవరీ చేయాలనే నిబంధనను సవాల్ చేస్తూ దాఖలైన కేసులో ఈ నోటీసులను ఇచ్చింది. ఏపీ హైకోర్టు ఈ ఏడాది ఏప్రిల్లో ఇచ్చిన ఈ తీర్పును సవాల్ చేస్తూ రిటైర్డ్ తహసీల్దార్ బి అప్పారావు దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిపిన కోర్టు ఈ నిబంధన రాజ్యాంగ విరుద్ధమని పిటిషనర్ వాదించడంతో స్పందించింది. AP Civil Pensions Commutation Rules 1944లోని section 18 ప్రకారము పెన్షన్ కమ్యూటేషన్ మొత్తాన్ని 15 సంవత్సరాల్లో రీకవరీ చేయాలి. అయితే తనకు చెల్లించిన 7,55,000 రూపాయల మొత్తాన్ని 8% వార్షిక వడ్డీతో లెక్కిస్తే 11 సంవత్సరాల 3 నెలల్లోనే రీకవరీ పూర్తయిందని అప్పారావు సుప్రీంకోర్టుకు తెలిపారు. అయినా కూడా నిబంధనల ప్రకారము మరో 3 సంవత్సరాల 7 నెలల పాటు అదనంగా రీకవరీని కొనసాగించడం తనకు నష్టం కలిగిస్తుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నిబంధన రాజ్యాంగ విరుద్ధమని, దీనిని రద్దు చేయాలని ఆయన కోర్టును కోరారు. అప్పారావు వాదనలను పరిగణనలోకి తీసుకున్న జస్టిస్ జీకే మహేశ్వరి, జస్టిస్ విజయ్ బిష్ణోయ్లతో కూడిన ధర్మాసనం ఏపీ ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణలో కోర్టు ఈ సెక్షన్లోని అంశాలను పరిశీలించనుంది. ఏది ఏమైనా నెక్స్ట్ విచారణలో గనక ఈ ఏపీ పెన్షన్లకు అనుకూలంగా 15 సంవత్సరాలు కాదు, 11 సంవత్సరాల 3 నెలలే అని సుప్రీంకోర్టు కనుక తీర్పిచ్చినట్లయితే ఏపీ పెన్షన్లకు ప్రతి నెల కొన్ని వేల రూపాయలు అయితే అమౌంట్ మిగిలేటువంటి అవకాశం ఉంది.